పిశాచమా, కానరాడు నిన్ను పోలిన రాక్షసుడు.
ప్రముఖ రచయిత,
మంచి వాళ్ళని పిలిచినావు, అగ్నిలోన దించినావు.
కవి స్వర్గీయ దాశరథి రంగాచార్య గారిని బంధించిన నిజామాబాద్ నగరంలోని ఖిల్లా జైలును పర్యాటక కేంద్రంగా మార్చాలని
నాకు తెలంగాణ కోటి రతనాల వీణ. అడుగడుగునా ప్రాణాలను గడగడలాడించినావు, గులగులమని నెత్తురంతా జడిసి తిన్నావు.
దాశరథి రంగాచార్య శత జయంతి ఉత్సవ కమిటీ డిమాండ్ చేసింది.
కూర్చుండి నీవు దగాకోరు బడాచోరు, తినిపో తినిపో అని
అదేవిధంగా జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున న్యూ అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన ఆయన శత జయంతి ఉత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా ఆ కమిటీ ప్రజలకు విజ్ఞప్తి చేసింది.
ఎంత అరిచినా మేము ఇదే మాట ఇదే మాట మళ్ళీ మళ్ళీ చెబుతామంటూ ఆనాడు గడగడలాడించినటువంటి దాశరథి కృష్ణమాచార్యులు వారు
Please subscribe this channel.
Nizam
Please subscribe this channel. Please subscribe this channel.
రజాకారులకు వ్యతిరేకంగా, భూస్వామ్య నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ఆయన వాడిన పదజాలాన్ని చూసి దాశరథి కృష్ణమాచార్యుని తెచ్చి నిజామాబాద్ జిల్లా కారాగారంలో బంధించిన జడవకుండా భయపడకుండా ఈ తెలంగాణ మట్టి వాసనను సువాసనను మట్టి గొప్పదని చాటి చెప్పి గోడకు తాను వాడుతున్నటువంటి పళ్ళు తోమడానికి వాడుతున్న బొగ్గుతో నా తెలంగాణని కోటి రతనాల వీణగా రాసిన మహనీయులు నేడు ముక్కోటి రతనాల వీణగా ఆయన స్ఫూర్తి, ఆయన యొక్క ప్రేరణ, ఆయన యొక్క ధైర్య సాహసాలు నిండినటువంటి తెలంగాణ మట్టిలో పుట్టిన గడ్డలో పుట్టిన వీరత్వాలు దాశరథి గారి వారసులం నేటికి బతుకున్నామనే దాంతో ఆయన యొక్క శత జయంతిని ఈ యొక్క నిజామాబాద్ జిల్లా కేంద్రంలో జరపడానికి నిర్ణయించాం.
Please subscribe this channel.
కాబట్టి ప్రభుత్వంతో డిమాండ్ చేస్తా ఉన్నాం, వారు బంధించినటువంటి నిజామాబాద్ జిల్లా జైలును పర్యాటక కేంద్రంగా మార్చమని, వారు బంధించబడినటువంటి గదిని పర్యాటక కేంద్రంగా మార్చమని, ఆ స్థలాన్ని ఇవాళ టూరిస్ట్ ప్రాంతంగా మార్చడమే కాదు, ఈ యొక్క కేంద్రాన్ని జిల్లా పరిసర కేంద్రాన్ని అక్కడ దాశరథి గారి కృష్ణమాచార్యులు గారి ఫోటో నిలువెత్తు విగ్రహాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ శత జయంతి కార్యక్రమం సందర్భంగా ప్రభుత్వమే వారి యొక్క శత జయంతిని నిర్వహించి తెలంగాణ పౌరుషాన్ని దశ దిశలా చాటాలని సందర్భంగా తెలియజేస్తారు.